సమాచారాన్ని చేరవేస్తుంది. ఆ సమాచారం ఏంటి అంటే, సూర్యుని నుండి వెలువడే కాంతి తరంగాలు నేరుగా భూమికి తాగుతాయి. అక్కడ నుండి వచ్చిన ఉష్ణము మన శరీరంలోకి ప్రవేశించడానికి ఈ ఈ రెండో వేలు ద్వారా మాత్రమే బాగా ప్రవహిస్తాయి. అది కూడా వెండితో మాత్రమే సాధ్యపడుతుంది. మరి ఏ ఇతర ఖనిజంతో కూడా సాధ్యపడదు. అలానే ఆడవారు పెళ్ళైన తర్వాత మెట్లు ధరించడం అనేది మన మన సనాతన ధర్మంలో సాంప్రదాయంగా వస్తుంది. మీరే చెప్పండి, ఈ మధ్యకాలంలో మన సనాతన ధర్మం కోసం ఎంతమంది మాట్లాడుతున్నారు? మన పొలిటీషియన్స్ కానీ, అలాగే పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కానీ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. మీకు మన సనాతన గో ధర్మం గురించి తెలుసుకోవాలి అనుకుంటే క్లుప్తంగా ఇది మరి ఒక రెండు భాగాలు పట్టచ్చు, లేదా మూడు భాగాలు పట్టచ్చు, లేదా ఒక భాగంలో పెట్టచ్చు. మీరు కామెంట్ చేయండి, దానికి నేను సమాధానంగా వీడియో అయితే తయారు చేసేస్తాను. ఈ వీడియోకి నేను ఇస్తున్న టార్గెట్ ఏంటంటే ఒక వంద లైకులు. ఒక వంద లైకులు మీరు ఇచ్చినట్లయితే నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో అనేది లేదా ఏ వీడియో అయినా సరే సనాతన ధర్మం మీద ఒక వీడియో చేస్తాను. సరేనా? మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. సరే.